శాసనసభ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు చిత్తూరు జిల్లాలోని ప్రసిద్ధ గణపతి ఆలయం శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా వరసిద్ధి వినాయక స్వామిని ఆయన దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. డిప్యూటీ స్పీకర్ వెంట పూతలపట్టు శాసనసభ్యుడు డాక్టర్ కలికిరి మురళీమోహన్, చిత్తూరు శాసనసభ్యుడు గురజాల జగన్మోహన్ కూడా స్వామివారిని దర్శించుకున్నారు. వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు, శేషవస్త్రం, చిత్రపటాన్ని అందజేశారు.
పిలుపు మేరకు ఈరోజు నాకు ఆ దర్శన భాగ్యం కలిగింది. ఎమ్మెల్యే గారు ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి ముఖ్యమంత్రి గారు కూడా మాటిచ్చారని చెప్పారు. రాబోయే రోజుల్లో దేవుడు ఎలా అయితే వృద్ధి, ఆ విగ్రహం ఎంతగా వృద్ధి చెందుతుందో అంతకి ఎన్నో రెట్లు ఈ ఆలయం మురళీమోహన్ గారి నేతృత్వంలో ఇక్కడ మరింత అభివృద్ధి చెందాలని, ఆ స్వామి ఆశీస్సులు మన తెలుగు ప్రజలందరికీ, దేశ ప్రజలందరికీ ఉండాలని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా.